ప్రవక్త ఏమంటున్నాడంటే, ఆ శరీర మార్పు చెందించే విశ్వాసము ఆ 7 ఉరుములు మీకు చూపించాలి. ఇప్పుడు ఆ 7 ఉరుములను వాడి వాడి ఒక స్వరములను ఆ చిన్న గుంపు పట్టుకోగలుగుతుంది. ఇప్పుడు ఆ సమయం వచ్చిందా? ఆ ప్రవచనం నెరవేర్పు సమయం వచ్చిందా? వచ్చిందా లేదా? ఆ చిన్న గుంపు నిజముగా దేవుని యొక్క వాక్యమును గైకొని మరి అక్కడ దాన్ని పట్టుకునేదారు. దేన్ని? 7 ఉరుముల స్వరాన్ని. అది ముక్కలు ముక్కలుగా నరుకును. వారు ఆకాశములను ముయ్యగలరు, వారు దీనిని ముయ్యగలరు, లేక దానిని చేసేదరు, మరియు కోరునదంతయు చేసేదరు. మహిమ రెండంచెలు గల ఖడ్గము కనను వాడి అయిన ఆయన నోటి నుండి బయటకు వచ్చు వాక్యము ద్వారా వాడు చంపబడును. వారు కోరిన ఎడల 100 బిలియన్ల టన్నుల ఈగలను రప్పించగలరు. ఆమేన్. వారేమి చెప్పినను అది సంభవించును. ఏలనగా అది దేవుని నోటి నుండి బయటకు వచ్చు దేవుని వాక్యమై ఉన్నది. అవును, ఆమేన్. దేవుడు ఎల్లప్పుడూ దాన్ని చేయును. అది ఆయన వాక్యము, అది ఆయన వాక్యమున, అది ఆయన వాక్యమున అయితే వాక్యము క్రియ చేయటం ఎల్లప్పుడూ మానవుని వాడుకొనును. ప్రవచనం ఏంటిది? ప్రామిస్ ఏంటిది? ప్రాఫెట్ వెళ్ళిపోయినాక ఆ ప్రవక్తలో ఉన్న 7 ఉరుములు పలకబడ్డాయి, కానీ ఇంకా దాన్ని పట్టుకునే స్థితిలో అప్పుడు లేదు. కానీ ఇప్పుడే ఏంటిది? కరెక్ట్గా మార్పు చెందే సమయము, ట్రాన్స్లేషన్ ఫెయిత్, మార్పు చెందే విశ్వాసం వచ్చే సమయంలో ఆ 7 ఉరుములను పట్టుకునే గుంపు ఒకటి వస్తుంది. అర్థమైన వాళ్ళందరూ రామని చెప్పండి. ఓకే, ఇప్పుడు వద్దాం. ఇంతగా 7 ఉరుములు ఎవరి దగ్గర ఉన్నాయి? ప్రవక్తకి ఎవరిచ్చారు? ఒక్కసారి చూద్దామా? రెడీగా ఉన్నారా? చూద్దాం. ప్రవక్త యొక్క నోటిలో నుండి మనం దాన్ని చూద్దాం. మరలా దేవుడు సామాన్యత యందు తనను తాను మరుగు చేసుకొని పిదప అందులోనే తనను తాను బయలుపరుచుకునుట. ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు ముసుగు దాల్చుకొని ఎన్మార్ఫే అయ్యి మళ్ళీ అందులో నుండే దేవుడు ముసుగును తెరిచి చూపించుట. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ముందు ప్రవక్తల ముసుగు దాల్చాడు. అర్థమైందని అన్నది? దేవుడు ప్రవక్తలో ముసుగు దాల్చాడు, తర్వాత ఆ ముసుగులో నుండే దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు. ప్రవక్త తర్వాత ఇప్పుడు వధువులో ముసుగు దాల్చుకుంటున్నాడు. Bride is veiled with God. దేవుడే వధువులో ముసుగు దాల్చుకుంటున్నాడు. ఇప్పుడు వధువులో నుండి తనను తాను బయలుపరుచుకుంటున్నాడు. అదే ఫస్ట్ మెసేజ్. మరి దేవుడు ముసుగు దాల్చాలంటే ఆయన రావాలిగా.
ఆయన రాకుండా ముసుకెట్లా దాలుస్తాడండి? అర్థమైందా నేను చెప్పింది? ఆయన రాకుండా ముసుకెట్లా దాలుస్తాడండి? హల్లెలూయా. ఆయన రాకుండా ముసుగు దాల్చగలడా? వినపడతలేదు నాకు. ఆయన రాకుండా ముసుగు దాల్చగలడా? ఆయన రావాలి. దైవత్వము నీలో కుమ్మరించబడాలి. ముందు ప్రవక్తలో కుమ్మరించబడింది. ప్రవక్తలో దైవత్వం అంతా కుమ్మరించబడి ఒక మొదటి పనగా, మొదటి ఫలముగా అల్లాడించబడి, ఆ తర్వాత ఇప్పుడు అదే దైవత్వం ప్రవక్తలో కుమ్మరించబడింది. అనేక సభ్యులు కలిగిన క్రీస్తు యొక్క మర్మయుక్తమైన శరీరం సంఘములో వధువులో కుమ్మరించబడతా ఉన్నది ఇప్పుడు అది.